పచ్చడి చేద్దామని కాకరకాయలు తీసుకొచ్చాను. ఇది మా అమ్మ చేస్తది. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటది కాకరకాయ పచ్చడి. కానీ దీనికి కొంచెం ఎక్కువ ఆనియన్స్ వేయాలి. నేను కొంచెం తక్కువ కాకరకాయలు తీసుకున్నందుకు కొంచెం ఉల్లిపాయలు తక్కువ వేసాను. అర కేజీ వేస్తే ఒక కేజీ ఆనియన్స్ వేస్తేనే ఆ కాకరకాయ ఫ్లేవర్ దిగుతుంది. ఆల్రెడీ ఇందులో సాల్ట్ వేసి 2 అవర్స్ ఉంచాను. అలా అయితే కాకరకాయలో ఉండే చేదు పోతుందని అంటారు కదా, అది ట్రై చేశాను. చాలా వాటర్ దిగింది. ఆ సాల్ట్ వేయడం వల్ల కాకరకాయలో ఉండే ఈ చేదంతా పోతుందని అంటారు. అయితే నేను అందులో బాగా కాకరకాయల్ని పిండి అందులో ఉన్న వాటర్ని అంతా తీసేయాలి. మరలా ఆల్రెడీ మనం 2 అవర్స్ ఉంచాం కదా, ఆ కాకరకాయని మనం బాగా పిండకపోతే ఆ వాటర్ మళ్ళీ మనం వేపేటప్పుడు ఆ వాటర్ ఉండిపోయి ఆ చేదు మరలా కాకరకాయకి ఉండిపోతుంది. కాబట్టి దాన్ని మనం చాలా గట్టిగా పిండితేనే ఆ కాకరకాయ చేదు పోతుంది. అలా చాలా చేసి తర్వాత నెక్స్ట్ ఏమో నేను ఆల్రెడీ ఆనియన్స్ బాగా మగ్గిపోయాయి. కొంచెం ఎక్కువ ఆయిల్ తీసుకోవాలి ఈ పచ్చడికైతే. అందులో కాకరకాయలు వేసి బాగా వేపాలి. ఇది చాలా టైం పడుతుంది, టైం టేకెను. సిమ్ములో పెట్టాలి. సిమ్ములో పెట్టి దాని మీద మూత పెట్టి కొంతసేపు ఉంచాలి. మరలా కలపాలి, కలుపుతూనే ఉండాలి. ఇది ఎంత బాగా సిమ్ములో పెట్టి కలుపుతూ ఉండి మగ్గిస్తామో అంత టేస్ట్ వస్తుంది. చేదైతే ఉంటుంది కానీ అంత ఎక్కువ ఉండదు. ఎందుకంటే ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేస్తాం కాబట్టి ఈ కాకరకాయ పచ్చడికి ఇదే మంచి ఫ్లేవర్ ఇస్తుంది. మరలా దీంట్లో ఓన్లీ ఎల్లుల్లిపాయలు పేస్ట్ వేస్తే ఎల్లుల్లిపాయలు నెక్స్ట్ ఉల్లిపాయలు కలిపి పేస్ట్ చేసైనా వేయొచ్చు. నేనైతే వెల్లుల్లిపాయలు ఓన్లీ పేస్ట్ చేసి వేసేసాను. ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా చేశాను. అందులో కారం, సాల్ట్ అవన్నీ వేసేసిన తర్వాత మరలా దాన్ని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న ఆల్రెడీ మనం సాల్ట్ వేసి ఉన్నాం కాబట్టి ఆ ముక్కల్లో లైట్గా వేసుకొని అది మగ్గాక మనం టేస్ట్ చూసుకొని అప్పుడు కావాలంటే మరలా వేసుకోవచ్చు. నేను అలానే దాన్ని మొత్తం కారం, సాల్ట్ అవన్నీ వేసేసుకున్న తర్వాత దాన్ని అలా కలుపుతూ ఉండాలి. కింద అడుగు మాడకుండా చూసుకోవాలి. సిమ్లో మాత్రమే మగ్గించాలి. మూత పెడుతూ ఉండాలి, తీయాలి, మళ్ళీ కలుపుతూ ఉండాలి. అలా అది కొంచెం ఎంతంటే టైం బాగా తీసుకుంటుంది, చాలా టైం తీసుకుంటుంది ఈ పచ్చడికైతే. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కానీ ఇవన్నీ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే ఈ పచ్చడికి, కాకరకాయ పచ్చడికి ఫ్లేవర్ బాగా వస్తుంది. అంటే ఇది మా అమ్మ బాగా చేస్తుంది. మా అమ్మ దగ్గర నేర్చుకున్న రెసిపీ ఇది. అయితే ఆ కాకరకాయని బాగా మగ్గించుతూ లాస్ట్లో అది మగ్గాక తీసేయాలి. లాస్ట్లో వీడియో తీద్దాం అనుకున్నాను, నేను మర్చిపోయాను. ఇంకా లాస్ట్ వరకు ఎలా అయ్యిందో నేను తీయలేకపోయాను. అయితే ఇది లాస్ట్లో బాగా మగ్గిన తర్వాత అది టేస్ట్ చూశాను, చాలా బాగుంది. చేదైతే ఉంది.